జగ్జీవన్‌రామ్ జీవితం స్ఫూర్తిదాయకం. ఘనంగా బాబు జగ్జీవన్‌రామ్ జయంతి. టీడీపీ మాజీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి. స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, భారత మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్‌రామ్ జీవితం స్ఫూర్తిదాయకమని టీడీపీ మాజీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్జీవన్‌రామ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి టీడీపీ మాజీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక తిరుపతి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా తిరుపతి మాట్లాడుతూ అణగారిన వర్గాల అభ్యున్నతికి పాటుపడిన సంఘ సంస్కర్త, మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్‌రామ్ అని కొనియాడారు. కులరహిత సమాజం కోసం కృషి చేసిన మహానీయుడు బాబు జగ్జీవన్‌రామ్ అన్నారు. అన్ని వర్గాల సమానత్వాన్ని చాటి చెప్పిన జగ్జీవన్‌రామ్ స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలన్నారు. భారత ప్రభుత్వం కేబినెట్లో సుదీర్ఘకాలంగా మంత్రిగా, ఉప ప్రధానిగా సేవలు అందించిన జగ్జీవన్‌రామ్ దళిత వర్గాల అభివృద్ధి కోసం ఆయన చేసిన కృషి ప్రశంసనీయమన్నారు. ఈ కార్యక్రమంలో
రామ్, బాబు జగ్జీవన్‌రామ్. తమ్ముడు, ఒక ఫోటో కూడా అంగీకరా.
మహనీయుడు బాబు జగ్జీవన్‌రామ్ 118వ జయంతిని పెద్దపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. బాబు జగ్జీవన్‌రామ్ గారు దళితుల కోసం కానీ, ఈ దేశం కోసం కానీ ఎన్నో సేవలు చేయడం జరిగింది. వారిని స్ఫూర్తిగా తీసుకొని దళితులు అందరూ కూడా చదువుకొని రాజకీయాలలో కూడా ముందుండి అతని ఆదర్శాలను ఖచ్చితంగా కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈ జిల్లా ప్రాంతంలో ఉన్న షెడ్యూల్ కులాలు కానీ, ఇతర ఇతర నాయకులు కానీ వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై భీమ్.